యోహాను సువార్త మూడో అధ్యాయము మొదటి పదకొండు వచనాలు. ఇక్కడ రాయబడినటువంటి సందర్భము, ఒక వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చి అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమడుగుతున్నారంటే, నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? ఆ వచ్చిన వ్యక్తి సాధారణమైనటువంటి వ్యక్తి అయితే కాదు. ఎవరు ఈ నికోదేము? ఈ సమాధానాన్ని ఇప్పుడే అంటున్నారా? ఎవరు నికోదేము అంటే ముసలోడంట. నికోదేము గురించి బైబిల్లో నాలుగు విషయాలు రాయబడ్డాయి. నికోదేము గురించి బైబిల్లో మూడు చోట్ల ప్రస్తావించబడింది. ఎన్ని చోట్ల? మూడు చోట్ల ప్రస్తావించబడింది. ఈ మూడు ప్రస్తావనలు కూడా కేవలం యోహాను సువార్తలో చాలా విపులంగా ప్రస్తావించబడ్డాయి. ఈ మూడు విషయాలు మూడు చోట్ల ప్రస్తావించడం, దానిని బట్టి మనము మూడు విషయాలు నేర్చుకోవాలి. ఈ నికోదేము ఎవరు అంటే యోహాను సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనంలో ఎలాగూ రాయబడింది. ఏంటి అంటే, యూదుల అధికారి అయిన నికోదేము అను పరిసయుడు ఒకడు ఉండెను. ఇక్కడ మనకి రెండు విషయాలు తెలుస్తూ ఉన్నాయి. నికోదేము ఎవరనగా ముందుగా అతను పరిసయుడు. పరిసయుడు అంటే, పరిసయులు ఎవరంటే ధర్మశాస్త్రం పూర్తిగా తెలిసి దానిని నిష్ఠాగరిష్టగా పాటించేవాళ్ళు. రెండవది ఈయన గురించి రాయబడిన మాట, ఈయన యూదుల అధికారి. మీకు తెలుసు లేదో చరిత్రలో సన్హెడ్రిన్ సభ, యూదులకు సంబంధించి డెబ్బై మంది అధికారులు ఉంటారు. ఈ డెబ్బై మంది అధికారులను సన్హెడ్రిన్ సభ అంటారు. మీకు చక్కగా చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి హైకోర్టు ఉందా? హైకోర్టునే అప్పట్లో సన్హెడ్రిన్ సభ అనేవాళ్ళు. ఆ సన్హెడ్రిన్ సభలో డెబ్బై మంది ఉంటారు అన్ననే, ఆ డెబ్బై మందిలో ఈ నికోదేము ఒకరు. ఒకటి నికోదేము పరిసయుడు, రెండవది నికోదేము ఒక మంచి అధికారి, మూడవది ఇదే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదో వచనం ఒకసారి చూడండి.
యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులకు బోధకుడవై ఉంటివి.
చాలరా. ఇక్కడ నికోదేము ఎవరని చెప్తున్నారు దేవుడు? ఈయన ఒక గొప్ప బోధకుడు. బోధకుడు అంటే ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళే కదా టీచర్ అయ్యేది. నాలుగో మాట చెప్తా, ఇదే యోహాను సువార్త, ఇదే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం ఒకసారి చూడండి.
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరుమిని నూట ఎనభై సేర్ల ఎత్తు వచ్చి తెచ్చెను.
చాలరా. ఇక్కడ రాయబడిన మాట, నికోదేము యేసు ప్రభువుని సమాధి చేసేటువంటి క్రమంలో, సమాధి కార్యక్రమానికి మనము ధూపము ఇవి సెంటు బాటిల్ ఇవన్నీ తీసుకొస్తాం కదా, అప్పట్లో కూడా యేసు ప్రభువుని సమాధి చేసేటువంటి క్రమంలో ఆయన ఎంత తీసుకొచ్చారు అంటే అక్కడ రాయబడింది ఎంత, దానిని ఇప్పుడు ఆ సేర్లు మనకు తెలుసు కదా, మీకు తెలియదు, ముసలోళ్ళు మా అమ్మ ఇలాంటి వాళ్ళకి మాత్రమే తెలుసు, ఈ మా అమ్మలకు తెలుసు. దాన్ని ఇప్పటికీ కేజీలో చెప్పాలంటే నలభై ఐదు కేజీలు, నలభై ఐదు కేజీలు. అది కూడా అక్కడ రాయబడిన మాట, దానిలో ఏం మిక్స్ అయిందంటే అగరులో బోలము మిక్స్ అయ్యింది. మీకు మ్యాక్సిమం మీరు అందరూ వందనాలు మీ అందరికీ మీకు గుర్తుండదు, క్రిస్మస్ టైంలో జ్ఞానులు తీసుకొచ్చినటువంటి నాలుగుట్లో బోళం ఒకటి ఉంటుంది. అప్పుడు బోళం గురించి మీకు ఒకటి చెప్పాను, ఆ బోళము చాలా ఖరీదైనది అని. అంటే నలభై ఐదు కేజీలు అంటేనే ఇప్పుడే ఎక్కువ. ఇప్పుడు నలభై ఐదు కేజీలు సుగంధ ద్రవ్యాలు తీసుకురావాలంటే ఎంత గొప్ప చచ్చిపోయినా సరే ఒక సెంటు బాటిల్ నాలుగు అగరపూలు తీసుకొచ్చి తూతు మంత్రకు తీసుకెళ్ళిపోతారు. అలాంటిది నలభై ఐదు కేజీలు అప్పట్లో తీసుకువచ్చారు. ఆ సుగంధ ద్రవ్యంలో బోలము కలిపారు. ఇదంతా ఎవరు తీసుకొచ్చారు అంటే ఎవరు తీసుకొచ్చారు? నీకొదేము తీసుకొచ్చారు. దీనిని బట్టి ఆయన యొక్క ఆర్థిక పరిస్థితి మనం ఒక అవగాహనకు వస్తే ఆయన ఒక మంచి డబ్బు ఉన్నటువంటి వ్యక్తి. మీకు అర్థం అవటం కోసం చెప్తా ఉన్నా. నాలుగు విషయాలు నికోదేము గురించి చెప్పాను, నా కోసం ఒకసారి చెప్పరా? ఆయన ఒక అధికారిగా ఉన్నాడు, రెండవది ఆయన ఒక బోధకుడుగా ఉన్నాడు, నాలుగవది ఆయన ఒక ధనవంతుడుగా ఉన్నాడు. ఇవన్నీ ఆయనలో ఉన్నాయి కాబట్టి అప్పట్లో చెప్పాలంటే ఒక పేరు మోసిన ఒకటి గొప్ప పెద్దలాంటాడు. అందుకే ఆయన యేసు ప్రభువుని కలవాలనుకున్నాడు. కలవాలి అనుకున్నటువంటి పరిస్థితిలో ఎలాంటి సందర్భంలో ఆయన కలిశాడు అంటే రెండవ వచనంలో, యోహాను సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనంలో, అతడి రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, ఏ టైంలో వచ్చారు? ఎందుకు రాత్రి వేళ ఆయన వచ్చాడు అంటే ఇప్పుడు చెప్పానే నాలుగు కారణాలు. ఆ నాలుగు కారణాల వల్ల ఆయన స్టేటస్కి ఏమన్నా అవుతుందేమో, ఆయన పదవికి ఏమన్నా అవుతుందేమో, ఆయన స్థాయికి స్థితికి ఏమన్నా అవుతుందేమోనని, పగలు చూస్తే ఈ నికోదేమంటే ఆయన్ని కలిశారు అని ఏమన్నా అడుగుతారేమోనని ఎవ్వరూ చూడని పరిస్థితుల్లో రాత్రికాల సమయమందు ఆయన దగ్గరకు వచ్చి ఒక మాట అంటూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుని యొక్క కుమారుడు, ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడు.
అప్పటిన్న పరిస్థితులు బట్టి అందరినీ స్వస్థపరిచేటువంటి వ్యక్తి. అందరూ ఏమంటున్నారంటే లోక రక్షకుడు అని అనుకుంటున్నారని శిష్యులే చెప్పారు. ఇవన్నీ తెలిస్తే దేవుని కుమారుడు అనే పదాన్ని వదిలేశాడు, లోకరక్షకుడు అని వదిలేశారు. ఇవన్నీ వదిలేసి ఆయన ఒక మాటతో సంబోధిస్తున్నాడు. ఏంటంటే నీవు బోధకుడు, బోధకుడా అని పిలుస్తూ ఉన్నారు. అంటే ఆయన ఇంకా పూర్తిగా నువ్వు దేవుని కుమారుడవు అని ఒప్పుకోవట్లా. ఎందుకు ఒప్పుకోవట్లేదంటే ఆ నాలుగు కారణాలే. ఏంటి ఆ నాలుగు కారణాలు? అధికారము, డబ్బు, హోదా, ఇవన్నీ చూసి అంటున్నవారు నువ్వు ఒక స్పెషల్ పర్సన్ అయితే తప్ప నువ్వేం చేయలేవు. ఎందుకు ఈ మాట సంబోధించాడు అంటే ఈయన ఒక గొప్ప పరిసయుడు. ఈ పరిసయుడు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని మాత్రమే పాటిస్తారు, దేవుడు ఇంకా రాలేదు అనుకుంటారు. మనలో కూడా చాలామంది ఈ నికోదేము లాంటి పరిసయులాగానే మనం ఉన్నాం. పుట్టినప్పటి నుంచి మనము ఎవరమంటే క్రైస్తవులమి, మనం ఎవరమంటే క్రైస్తవులమి, అంతవరకు మాత్రమే మనం ఉన్నాం. ఆ క్రైస్తవ్యమును దాటి ముందుకు రావట్లా. ఈ నికోదేము ఈ పరిసయుడు అనేటువంటి స్టేటస్ నుంచి బయటికి రావాలనుకుంటున్నాడు, కానీ ఆ నాలుగు లాగేస్తూ ఉన్నాయి. ఈయన లోక రక్షకుడిని అంగీకరించాలనుకుంటున్నాడు, అంగీకరించాలనుకుంటున్నాడు కాబట్టే రాత్రిపూట రహస్యంగా దేవుని కలిశాడు. కానీ వచ్చిన వెంటనే సంబోధించే విధానం ఏంటంటే నువ్వు బోధకుడు అంటా ఉన్నాడు. వచ్చాడు, తెలుసుకోవాలనుకుంటున్నాడు, క్రైస్తవ్యము అది ఒక మతము కాదు మార్గము అని విశ్వసించి రావాలి అనుకుంటున్నాడు. కానీ వెనకాల ఏదో లాగేస్తూ ఉంది. మనం కూడా పుట్టినప్పటి నుంచి మనము ఎవరమంటే గట్టిగా చెప్పుకుంటాం, గుండె మీద చేసి క్రిస్టియన్స్ అని చెప్పుకుంటాము. కానీ క్రైస్తవ్యంలోనికి మనం వెళ్తున్నామా అంటే వెళ్తలేదు. పుట్టి క్రైస్తవులుగానే ఉంటున్నాం, కానీ క్రీస్తును మనము వెంబడించిన వారిగా, ఇంకా క్రీస్తు నీ నా మన పాపముల కొరకు మరణించాడు, తిరిగి పునరుద్ధాన్ని మూడో దినాన లేచాడు, నీకు నాకు స్థలాలు సిద్ధపరచడానికి వెళ్ళాడు, ఆల్రెడీ సిద్ధపరిచాడు, మన కొరకు మరలా రాబోతూ ఉన్నాడు అనే విషయము తెలిసి కూడా దాన్ని అంగీకరించలేకపోతున్నాం ఈ నికోదేములాగా. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక నికోదేము కూడా ఈయన దగ్గరకు వస్తే నిత్య జీవానికి వెళ్తామని తెలుసు, కానీ అడిగే ప్రశ్నలు వ్యతిరేకంగా అడుగుతూ ఉన్నారు. నువ్వు వచ్చింది ఎందుకు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అటు ఇటు మాట్లాడలే, డైరెక్ట్గా టాపిక్ వచ్చేసారు. ఏమిటి ఆ ప్రశ్న ఏంటంటే మూడవ విషయం చదువుతాం చూడండి. అందుకే యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నికోదేముకు వచ్చినటువంటి ఈ ప్రశ్న ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరికీ చాలాసార్లు చాలా సందర్భంలో వచ్చి ఉంది. దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి?
దేవుడు చెప్పినటువంటి మాట గత ఆదివారం ఏమని విన్నాం? ధర్మశాస్త్రాన్ని పాటించాలి. మరి పరిసయుడు పాటిస్తున్నాడు కదా, మరి దేవుడు ఏం చెప్పాలి? నువ్వు ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నావు కాబట్టి నువ్వు పరలోక రాజ్యానికి ఆల్రెడీ టికెట్ తీసేసుకున్నావు అని చెప్పాలి. కానీ దేవుడు అలా చెప్పట్లా. ధర్మశాస్త్రాన్ని పాటించడం తర్వాత క్రైస్తవులు అందరూ ఏం చేస్తారంటే కానుకలు ఇస్తే, దశమ భాగాలు ఇస్తే, లేకపోతే అయ్యి ఇస్తే ఇస్తే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామేమో, లేకపోతే ప్రభు బలలో చేతులు పెడితే పరలోకానికి వెళ్ళిపోతే, ఇలాంటి చాలా ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా నిత్య జీవానికి వెళ్ళాలన్నా రెండు పనులు చేయాలి. ఆ రెండు పనులు ఏంటంటే, ఒకటి నీటి మూలముగా, రెండవది ఆత్మ మూలంగా జన్మించాలి. ఒకటి నీటి మూలంగా జన్మించడం అంటే మనందరికీ తెలిసిందే, ఏంటంటే బాప్తిస్మం. బాప్తిస్మము పొందాలి, అది మొదటి విషయం. నేను మరలా సేవకునిగా చేతులు జోడించి మరలా చెప్తా ఉన్నా, అంత్యదినాల్లో మనం ఉన్నాం. ప్రియ యవన బిడ్డలు, బాప్తిస్మము పొందని వారు ఇంకెవరైనా ఉంటే బాప్తిస్మం అనేది కంపల్సరీ. దేవుడు చెప్తా ఉన్నాడు, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే తెలుసా? బాప్తిస్మము. బాప్తిస్మం పొందాలి అంటే నీటిలోనికి దిగిన తర్వాత సేవకుల ముందు, సంఘం ముందు, సమాజం ముందు ఒక సాక్ష్యం ఇస్తాం. అదేమిటంటే ఇక నుంచి ఒక నూతన జీవితాన్ని జీవిస్తా, సంఘంలో అందరి ముందు పాపము చేయకుండా ఒక సాక్షిగా ఉంటాను అని. ఒకటి నీటి మూలంగా జీవించాలి. రెండవది ఏంటి? ఆత్మ మూలంగా. అంటే నీటి మూలంగా అంటే బాప్తిస్మం అని చెప్పారు, ఓకే. ఆత్మ మూలంగా అంటే చెప్పరా? ఆత్మ మూలంగా అంటే ఆది అపోస్తులు సంఘంగా ఉన్నప్పుడు ఎవరు ముందు వెళ్దాం ఎవరు ముందు వెళ్దామని శిష్యులు తోసుకుంటున్నటువంటి సమయంలో పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది తెలుసా? అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ నాలుకలలో వాజింపబడి ప్రతి ఒక్కరూ అభిషేకం పొందుకున్నారు. అభిషేకాన్ని పొందుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అన్య భాషలలో మాట్లాడారు. అభిషేకం ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. సేవకులుగా అనాయింటింగ్ చేస్తాము. కొంతమంది నూనె ద్వారా, కొంతమంది తైలం ద్వారా, కొంతమంది పాటల ద్వారా, కొంతమంది వాక్యం ద్వారా, కొంతమంది ప్రార్థన ద్వారా ఏదో ఒక విధంగా దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే రెండు విషయాలు. ఒకటి, నీటి మూలంగా బాప్తిసం పొందాలి. అందరూ ఏమనుకుంటున్నారంటే బాప్తిసం పొందుకుంటే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. అది వాస్తవమే, కానీ ఆ బాప్తిస్మముతో పాటు ఇంకోటి చేయాలి. అదేంటంటే దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. దేవుని యొక్క ఆత్మ చాలా పవిత్రమైనది. అది నీ మీదకి రావాలి అంటే ముందు నీ యొక్క మనస్సు, నీ యొక్క ఆత్మ ఎలా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. మనం కూడా దేవుడు మన ఇంట్లోనికి రావాలంటే, I mean మన హృదయంలోనికి రావాలంటే, మన హృదయంలో ఏముంటాయి తెలుసా? ఆన్నే చేద్దామా, ఈయన్నే చేద్దామా, అని కొట్టేదామా, ఈయన తిట్టేదామా, వీడిని అప్పుడు అప్పుడు అన్నాడు, ఈడు ఇప్పుడు ఇప్పుడు అన్నాడు, ఇవన్నీ మన మనసులో పెట్టుకుని రాయ్యా రాయ్యా రాయ్య అంటే ఆయన వస్తాడా? వస్తాడా? మన హృదయాన్ని మనము శుద్ధి చేసుకోవాలి.
నువ్వు ఏ సందర్భంలో నీ మనస్సు పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటే నీకు తెలియకుండానే నువ్వు పాటలు పాడేటప్పుడు అభిషేకం పొందుకోవచ్చు, వాక్యం వినేటప్పుడు అభిషేకం పొందుకోవచ్చు, లేదా పాటలు పాడేటప్పుడు అభిషేకం, నీ ఇష్టం, ఎప్పటికప్పుడు అభిషేకం పొందుతావు. అభిషేకం పొందేలాగా నీ హృదయాన్ని ముందు సంశుద్ధం చేసుకోవాలి. నికోదేము అడుగుతూ ఉన్నారు, నా దగ్గర డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అధికారం ఉంది, పేరు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నాకు ఒక అనుమానం, నేను పరలోకానికి వెళ్తానా లేదా? మనం అనుకుంటాం చిన్నప్పటి నుంచి సండే స్కూల్ అని, యూత్ మీటింగ్లు అని, అయ్యి అని, మీటింగ్స్ అని, ఎక్కడ మీటింగ్స్ ఎక్కడికి వెళ్తాం, ఉపవాసం ఉంటాం, కానికలు ఇస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం, మనం పరలోకానికి వెళ్ళిపోయాం అనుకుంటాం. కానీ మనం ఇంకా ఎక్కడున్నామంటే మతంలోనే ఉన్నాం, ఇంకా మార్గంలోనికి మనము రాలేదు. నికోదేము ఇంకా మతంలోనే ఉన్నాడు. ఎస్, నేను పరిసయుడిని, నిష్ఠాగరిష్ఠుడిని, నాకు ధర్మశాస్త్రం అంతయు పర్ఫెక్ట్గా నాకు తెలుసు అనుకున్నాడు. కానీ అసలే తెలియ మర్చిపోయాడు. అదేంటంటే నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి? యేసుప్రభు ఒక చక్కటి సమాధానం చెప్పాడు. ఒకటి నీటి మూలంగాను, రెండవది ఆత్మ మూలంగాను. నేను ముగిచేస్తా ఉన్నాను, సమయం మనకు అయిపోయింది కాబట్టి. చెప్పగానే నికోదేము యేసు ప్రభువుతో ఇంకా రిప్లై ఏమి ఇవ్వలా. ఏం చేయాలంటే పలానా చేయాలన్నారు. తర్వాత ఇంకో క్వశ్చన్ అడిగారు, మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఎలా వస్తాము, ముసలోళ్ళలోకి మళ్ళీ వెళ్ళి ఎలా వస్తాము? అప్పుడు మనం ఇందాక చదివామే, నీవు బోధకుడు అయ్యుండి కూడా ఈ విషయాలు నీవు ఎరగవా అని చెప్పి డిస్కషన్ అయిపోతుంది. నికోదేము వెళ్ళిపోతాడు. నికోదేము యేసు ప్రభును కలిసిన మొదటి సందర్భము, ఆయన ఒక విషయం తెలుసుకున్నాడు, నేను ఇంకా మతంలోనే ఉన్నాను, మార్గంలోనికి రాలేదు. ఇక నుంచి అయినా మార్గంలోనికి రావాలి. మార్గంలోనికి రావాలి అంటే మనం ఏం చేయాలి? ఒకటి నీటి మూలముగా, రెండవది ఆత్మ మూలంగా తిరిగి జన్మించాలి. మరి నికోదేము జన్మించాడా లేదా అనేది బైబిల్లో రాయబడలేదు. కానీ నికోదేము గురించిన మొదటి ప్రస్తావన ఇక్కడ కనపడుతుంది. ఎన్నిసార్లు నికోదేము గురించి బైబిల్లో రాయబడిందని చెప్పా? మూడు సార్లు రాయబడింది. రెండవ ప్రస్తావనలోనికి వెళ్దాం. మొదటిసారి తెలుసుకున్నాడు, మతం ఏంటి, మార్గం ఏంటి తెలుసుకున్నాడు. రెండవది యోహాను సువార్త ఏడవ అధ్యాయము, యోహాను సువార్త ఏడవ అధ్యాయము యాభై వచనం నుంచి యాభై మూడవ వచనం వరకు
అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన
చాలు. నికోదేము గురించిన రెండవ ప్రస్తావన. మొదటి ప్రస్తావనలో మతం అంటే ఏంటి, మార్గం అంటే ఏంటో తెలుసుకున్నాడు. ఇప్పుడు రెండవ ప్రస్తావన యేసు ప్రభు వారు, మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడవ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. కొంతమంది బంట్రోతుల దగ్గరికి వెళ్ళి బంట్రోతులతో మాట్లాడుతున్నటువంటి క్రమంలో నేను దావీదు కుమారుణ్ణి, నేను క్రీస్తుని అనేటువంటి కొన్ని విషయాలు ఆ బంట్రోతులతో చర్చిస్తూ ఉంటారు.
చర్చించేటువంటి సమయాన్ని బంట్రోతుల్లో కొంతమంది అధికారులు చెప్తారు, అయ్యయ్యా ఎవరో క్రీస్తు అంట, నేను రక్షకుడిని, నేను దావీదు కుమారుణ్ణి, నేను మీ పాపం కొరకు లోకానికి వచ్చానని ఏదేదో కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారని బంట్రోతులు అధికారుల దగ్గర తీసుకొస్తారు. విషయం తీసుకొస్తారు కానీ దేవుని తీసుకురారు. అప్పుడు అధికారులు బంట్రోతులు అడుగుతారు, అలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తిని మీరు ఎందుకు తీసుకురాలేదు నా దగ్గరికి అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? అతను మాట్లాడే విషయము నాకు ఏదో కొత్తగాను ఏదో విచిత్రంగా నాకు అనిపించింది, అందుకే తీసుకురాలేకపోయాను అని చెప్తారు. ఈ డిస్కషన్ జరుగుతూ ఉన్నప్పుడు నికోదేము గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. నికోదేము పేరుకు ముందు ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటో తెలుసా? ఏమని రాయబడింది అక్కడ?
నీవు గలిలయుడు.
ఆహా, పేరుకు ముందు ఒక మాట రాయబడి ఉంటుంది. నేను చదువుతున్నాను చూడండి. అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము. ఫస్ట్ సందర్భము రాత్రిపూట యేసు ప్రభు దగ్గరికి నికోదేము వచ్చాడే. ఆయన పేరు మూడు చోట్ల రాయబడి ఉంది. మొదటిసారి ఆయన దగ్గరకు వచ్చాడు, రెండవసారి ఆయన దగ్గరకు వచ్చిన నికోదేము రాయబడి ఉంటుంది, మూడోసారి మనం చూస్తాం. అప్పుడు కూడా నికోదేము ముందు ఏమని రాయబడుతుందంటే ఆయన ముందుకు వచ్చిన నికోదేము. అంటే నికోదేమాలు ఇప్పుడు ఏమైపోయాడు తెలుసా? ఆయన దగ్గరకు వచ్చిన నికోదేము అయిపోయాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏం చెప్తున్నానంటే ఆయన దగ్గరకు వస్తే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే ఒకటి నీటి మూలంగా జీవి జన్మించాలి, ఆత్మ మూలంగా జన్మి. మరి నికోదేము అలా జన్మించాడా అంటే తెలుసుకున్నాడు, నేను వెళ్తున్నది మతము, ఇది మార్గం కాదు. పరిసయ్యునిగా ఉండటం అనేది మతము, కానీ నేను దేవుని వెంబడించటము మార్గము. తెలుసుకున్నాడు కాబట్టి ఇప్పుడు తెలుసుకున్న మనము తెలుసుకున్న అలా సైలెంట్గా ఉండటం అనేది మంచి పద్ధతి కాదు. అప్పటిదాకా నికోదేము నా పదవి పోతుందేమో, నా హోదా పోతుందేమో, నా యొక్క పేరు పోతుందేమోనని దేవుని దగ్గరికి ఎప్పుడు వచ్చాడు? రాత్రిపూట వచ్చాడు. కానీ ఇప్పుడు సందర్భం ఒకటి వచ్చింది. ఆ సందర్భం ఏమిటంటే యేసు ప్రభుని ఏదో విధంగా ఇబ్బంది పెడదామని అధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. మీరెందుకు దావీదు కుమారుడిని నేనే అని చెప్పినప్పుడు అధికారుల ముందుకు తీసుకురావట్లేదని అధికారులు బంట్రోతులను అడిగినప్పుడు నికోదేము ఒక మాట చెప్తాడు. ఏ మాట తెలుసా? మీరేంటి అలా డిసైడ్ అయిపోతూ ఉన్నారు? మీరు డిసైడ్ అయ్యే ముందు ఏం చేయాలి? అతని మాట కూడా మీరు వినాలి. అదే నాకు రాయబడింది, ఒకసారి చూద్దాం చూడండి. అతడు ఒక మనుష్యుని మాట వెనక మునుపు, వాడు చేసినది తెలుసుకొనక మునుపు మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చున. అతను దేవుని కుమారుడు కాదని మీరు చెప్పేస్తూ ఉన్నారు, అతను లోకరక్షకుడు కాదని మీరు చెప్పేస్తూ ఉన్నారు. అలా మీరు ఎలా చెప్పగలుగుతూ ఉన్నారు? ఎలాంటి నికోదేము ఎలాంటి వాడైపోయాడు చూడండి. దేవుణ్ణి తెలుసుకోవడానికి రాత్రిపూట వచ్చినటువంటి నికోదేము ఇప్పుడు అధికారులు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రశ్నిస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమైంది? అతను మతం నుంచి దరిదాపు ఎక్కడికి వచ్చాడు?
మార్గంలోనికి వచ్చేసాడు. తెలుసుకున్నాడు, ఎస్ నేను కూడా నిత్య జీవం వెళ్ళాలి అంటే నీటి మూలంగాను ఆత్మ మూలంగాను బాప్తిస్మం తీసుకోవాలి. బైబిల్ ఎక్కడ నికోదేము బాప్తిస్మం తీసుకున్నాడని కానీ ఇది కానీ ఇంకేమి రాయబడలేదు. నికోదేము గురించి చాలా క్లుప్తంగానే రాయబడింది. నేను ముగిచేస్తా ఉన్నా, మూడో సందర్భానికి వెళ్ళిపోతా ఉన్నాను. మూడవది మనం చదివాము ఆల్రెడీ, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా
మళ్ళీ రాయబడింది ఇక్కడ, రాత్రిపూట ఆయన యొద్దకు వచ్చిన నికోదేము
కలిపిన అంగరు రమారమి వరకు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి.
చాలు. ఫస్ట్లో మతం ఏంటో మార్గం ఏంటో తెలియని నికోదేము రెండవసారి ధర్మశాస్త్రాన్నే క్వశ్చన్ చేసేటువంటి స్థాయికి నికోదేము వచ్చాడు. ఇప్పుడు మూడవ సందర్భం ఏమిటో తెలుసా? యేసు ప్రభు మరణించారు. యేసు ప్రభును అనుసరించేటువంటి శిష్యులందరూ ఆయన విడిచి వెళ్ళిపోయారు. ఎవ్వరు కూడా ఆయన్ని అసలు ఏం మరణించాడా లేదా, అసలు what next అనేటువంటి విషయం ఎవ్వరూ పట్టించుకోవట్లే. అటువంటి సందర్భంలో ఒక ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తుల్లో అరిమతయి యోసేపు అధికారుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు యొక్క సమాధి మాకు ఇవ్వండి, మేము సమాధి చేస్తామని అడిగారు. అడగటం అంటే అంత ఈజీ కాదు. ఆ సందర్భంలో ఈయన యేసు యొక్క శిష్యుడు అని తెలిస్తే కొట్టి చంపేస్తున్నారు అంతే. కొట్టి చంపేస్తారనే విషయం తెలుసు కాబట్టే పేతురు ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు ఆయన ఎవరో అని అబద్ధం ఆడేశారు. అంటే ఆయన్ని వెంబడించిన వారు ఆయన ఎవరో తెలియదని అబద్ధం ఆడేస్తే మతం నుంచి మార్గంలోనికి వచ్చాడు నికోదేము. జనానికి అధికారులకు భయపడి రాత్రిపూట కలిశాడే నికోదేము. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఎలా నిలబడ్డాడు తెలుసా? యేసు ప్రభు సమాధి చేసేటువంటి బృహత్కరమైనటువంటి పనిలో ఆయన కూడా పాలు పొందులు పొందాడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఆయన మతంలో ఉన్నాడా మార్గంలో ఉన్నాడా? మార్గంలోకి వచ్చాడు కదా. మార్గంలోకి రావటమే కాదు, అరిమతయి యోసేపుకు సహాయం చేయటమే కాదు, ఇప్పుడు తనకున్నటువంటి ఆస్తిలో ఎంత అమ్మాడో తెలియదు. ఒక కేజీ మీరు మార్కెట్లోకి వెళ్ళాడంటే సుగంధ ద్రవ్యాలు ఎంత ఉంటాయి అని చాలా రేటు ఉంటుంది. అందులో బోళమంటే ఇప్పుడు అసలు దొరకనే దొరకని పరిస్థితి. నలభై ఐదు కేజీలు అప్పటికప్పుడు కొని తీసుకొచ్చాడంటే దేవుని కోసం నేను ఏదైనా చేయాలి. ఆ టైంలో నా పదవి ఉంటుందా ఉండదా?
నా పేరు ప్రఖ్యాతులు ఉంటాయో ఉండవా? తర్వాత నన్ను ఈ సన్హెడ్రిన్ సభ నుంచి బహిష్కరిస్తారా లేదా? ఇవేమి ఆలోచించలా. ఆయన మామూలు వ్యక్తి కాదు. ఆయన సమాధి కార్యక్రమం ఎలా చేయాలంటే ఆధ్యాత్మికంగా చేయాలి, గొప్పగా చేయాలని అందరూ విడిచిపెట్టేసిన అరిమతయు యోసేపుతో కలిసి ఈ నికోదేము పొలము బంగారము నలభై ఐదు కేజీలు తీసుకొచ్చి సమాధి చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి సందర్భంలో నికోదేము గురించి ప్రస్తావించబడిన మొదటి సందర్భంలో ఆయన ఉత్త పరిసయుడు. యేసు ప్రభు అంటే ఎవరు ఆయనకి తెలియదు. ఆయనకి తెలిసిందంటే అంటే ధర్మశాస్త్రము, ఆయనకి తెలిసిందంటే అంటే ధర్మశాస్త్రాన్ని పాటించాలి. ఎప్పుడైతే మొదటిసారి భయం భయంగా దేవుణ్ణి కలిశాడో దేవుడు ఒక మాట చెప్పారు, నువ్వు ఇలా బ్రతకూడదు, ఇంకా నువ్వు మతము అనే విషయం నుంచి బయటకు వచ్చే, నువ్వు మతము అనే ముసుగుల నుంచి బయటకు వచ్చే, నువ్వు మతము దాటి ఎక్కడికి రావాలంటే మార్గానికి వచ్చే. నువ్వు మతంలో ఎంత తిరిగినా సరే మతం నీకు కూడు పెట్టదు, గుడ్డ పెట్టదు, ఏమి పెట్టదు, నువ్వు నా మార్గంలో రాక. ఏ సేవకుడు అని చెప్తారంటే నువ్వు క్రైస్తవ్యంలోనికి రా అని చెప్పరు. ఏం చెప్తారు? దేవుణ్ణి వెంబడించమని చెప్తారు. ఈ క్రైస్తవ్యం అనేది మనకు మనం పెట్టుకున్నటువంటి బౌండరీస్ కానీ, సేవకులు కానీ, ఎవరు కానీ, దేవుడు కూడా క్రైస్తవం అని పేరు ఎక్కడ సంబోధించలే. మీరు నన్ను వెంబడించండి, శిష్యులతో సహా ప్రతి ఒక్కరితో వెంబడించండి, వెంబడించండి, వెంబడించండి. ఈ పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని వెంబడించారు, ఇప్పుడు దేవుని వెంబడించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. మొదటి విషయంలోనే దేవుని వెంబడించిన నికోదేము రెండో సందర్భంలో ధర్మశాస్త్రాన్ని ఎదిరించే స్థాయికి నిలబడ్డాడు. మూడో సందర్భంలో సర్వ సమాజాన్నే ఎదిరించే స్థాయికి నికోదేము నిలబడ్డాడు. మార్గంలోకి వచ్చినప్పుడు మన జీవితం ఎలా ఉంది? మతంలో ఉన్నప్పుడు మన జీవితం ఎలా ఉంది? దేవుణ్ణి కలవక ముందు మన జీవితం ఎలా ఉంది? దేవుణ్ణి కలిసిన తర్వాత మన జీవితం ఎలా ఉంది? నికోదేము తెలుసుకున్నాడు. తెలుసుకున్నంత వరకు మొరటవాడుగా, ఒక పరిసయుడుగా ఉన్నాడు, పైగా బోధకుడుగా ఉన్నాడు. దేవుని కలిసిన తర్వాత తన స్థితి, స్థాయి, పరిస్థితులు మొత్తం ఏదున్నా లేకపోయినా దేవుని కోసం నిలబడతా అనుకున్నాడు. ఎవరు నిలబడకపోయినా నికోదేము ఒక్కడే నిలబడ్డాడు, పోరాడాడు. చివరికి దేవుని యొక్క నిత్య జీవంలో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనందరికీ ఒక ఒక మార్గదర్శిగా ఉన్నాడు. మనం దేవుని యొక్క మందిరానికి రావడం గొప్ప కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని వినడం గొప్ప. దేవుని యొక్క వాక్యాన్ని వినడం గొప్ప కాదు, కానీ ఆ వాక్యాన్ని మనము మన జీవితంలో పాటించడం అనేది గొప్ప.